MEO retired, retired MEO.
వేదికపై ఆసీనులైన గురుస్వాములందరికీ కూడా పాదాభివందనాలు. మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన స్వాములందరికీ కూడా పాదాభివందనాలు తెలుపుతూ, దాదాపు 4-5 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, అది ఉద్యోగరీత్యా అది కుదరలేదు. మొన్ననే రిటైర్మెంట్ కాగానే స్వామి వారికి ముందు కలవడం జరిగింది. బాన్సువాడ వెళ్ళి చాలా ధైర్యమైన మాటలు చెప్పడం, దాదాపు 1 అవర్ కూర్చుండబెట్టుకొని నాకు అన్ని బుద్ధులు శుద్ధులు అన్నీ చెప్పాడు, సాధక బాధకాలు. మరి గురువారి ధర్మపత్ని కూడా నేనే నడుస్తాను నడవవా అని ఒక బాణం విసిరితే అక్కడే నాకు ఖచ్చితంగా నడవాలనే బుద్ధి పుట్టి ఇక్కడ రావడం జరిగింది. ఇకపోతే రెండవ విషయం ఏంటిదంటే, ఇంట్లో కూడా ఎవరు అడగరు, ప్రతి మనిషి దగ్గరికి నువ్వు తిన్నావా లేదా, ఎంత తిన్నావు, ఇంకా పెట్టుకో. ఇక రాత్రి చూస్తే పన్నులను కూడా లేపి అడిగిన సందర్భాలు ఇంట్లో కూడా ఎవరు అడగరు. ఇది మాత్రము ముఖ్యమైన విషయం. అంటే తన వెంబడ వచ్చే, మనం నిన్ననే అన్నారు మీరు నా కొడుకులు లాంటి వారు అని. మరి మన కడుపును చూస్తున్నాడు, ఈపును కూడా చూస్తున్నాడు, ఈపును కూడా చూస్తున్నాడు. ఇవాళ ఇంత దూరం వెళ్ళాలి అని టార్గెట్ పెడుతున్నారు. మరి ఇలా వసంత్ గురుస్వామి కావచ్చు, వినయ్ గురుస్వామి కావచ్చు, మన బండికి రెండు చక్రాలు లాంటి వారు. వసంత్ గురుస్వామి ముందు పోయి అరేంజ్మెంట్ చూస్తున్నాడు, స్వామి మళ్ళా అన్ని కార్యక్రమాలు చేసుకొని మనకు తీసుకొని వస్తున్నారు. వారి ఆధ్వర్యంలో గతంలో నేను కూడా ఏమనుకునేవానంటే చిన్న పాదం కంటే పెద్ద పాదంకు డిఫరెన్స్ చేసుకునేవాడిని. అంటే పెద్ద పాదం పోతే ఎంత బాధ ఉంటుందో అని అనుకున్నాడు. కానీ పెద్ద పాదం కంటే మహాపాదము ఇందులో అనుభూతి అందరితో ఈ దాదాపు 350 మందితో కలిసి నడవడం, ఇంతమంది పరిచయాలు పెరగడం, ఇన్ని జిల్లాల వాళ్ళు అందరితో పరిచయాలు పెరగడం కూడా ఇది ఒక అనుభూతి, ఇది ఒక మంచి కుటుంబం లాగా. మరి ఇన్ని రోజులు 43 రోజులు మీ అందరితో కలిసి ఉండడం కూడా మా అదృష్టంగా కూడా నేను భావిస్తున్నాను. ఈ ఆఖరి సమయంలో, ఈ రిటైర్మెంట్ ఏజ్లో మంచి. ఇకపోతే స్వామి వారు కూడా నిన్న, గురుస్వామి వారు నిన్న మనకు కొంచెం కొన్ని మంచి వాక్యాలు కూడా చెప్పడం జరిగింది. అంటే పద్ధతులు ఎలా ఉండాలి, ఏం సంగతి అనేది ఒక రెండు శ్లోకాలు పర్మిషన్ ఇస్తే రెండు శ్లోకాలు చెప్పి ముగిస్తాను స్వామి, ఒకటే నిమిషంలో. వేదాలలో కూడా చెప్పబడింది, ఆహార నిద్ర భయమైథునంచ సామాన్యమేతత్ అధికో విశేషో, ధర్మో హి తేషాం అధికో విశేషో, ధర్మేణ హీనా పశుభిః సమానా అని అనడం జరిగింది వేదాల్లో.
ఆహారము, మైథునము, సంసారము ఇవన్నీ కూడా పశుపక్షాదులు మనుషులం అందరం చేస్తాం. ఇందులో పెద్ద విషయం ఏమి కాదు. ధర్మో హి తేషాం అధికో విశేషో ధర్మేణ హీనా పశుభిః సమానా అని అన్నారు. అంటే ఎవరైతే ధర్మమును పాటిస్తారో అది మానవ జన్మం మనం ఎత్తినందుకు అది పాటించాలి. ఒకవేళ ఆ ధర్మంగా మనం నడుచుకోకపోతే పశువుతో సమానం అని కూడా చెప్పడం జరిగింది. ఇంకొక చిన్న శ్లోకం. ధనాని భూమౌ పశవశ్చ గోష్ఠే భార్యాగృహదారి జనశ్మశానే దేహస్థితాయాం పరలోక మార్గే కర్మానుగో గచ్చతి జీవ ఏకః. నిన్న స్వామి గారు చెప్పడం జరిగింది. ధనాని భూమౌ పశువశ్చ, ధనము, పశువులు, సంపద ఇవన్నీ ఉంటాయి. భార్యాగృహదారి జన శ్మశానే, మనము ఎప్పుడైతే కాలము చేసినప్పుడు భార్య గృహదారి ఆ కడప వరకే వస్తుంది. జన శ్మశానే, శ్మశానం వరకు జనం వస్తారు. కానీ మన వెంబడ వచ్చేది ఏంటి? కర్మానుగో గచ్చతి జీవ ఏకః. మనం చేసే కర్మ ఏదైతే, సంకల్పమైన మంచి కర్మ ఏదైతే ఉందో అది మన వెంట వస్తుందని ఈ వేదాలలో చెప్పబడింది. దీన్ని కూడా మనం ఆచరించి ముందుకు నడిచి మరి గురుస్వాముల యొక్క ఆజ్ఞలను మనం పాటిస్తూ ఎక్కడైతే ఏ సన్నిధానంలో అయితే గురువులు కొన్ని నియమ నిబంధనలు కఠినంగా ఉంటాయో అక్కడ ఉన్న స్వాములందరూ కూడా నియమంగా, నిబద్ధంగా ఒక మంచి ఆలోచనతో ఉంటారు. కాబట్టి ఆ విధంగా మనం ఉండి మన ఈ యొక్క 43 రోజుల ఈ మహాపాదంని మనం అందరం దిగ్విజయంగా పూర్తి చేసుకొని మనం ఆనందంగా మనం ఇంటికి చేరాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వారి రిటైర్మెంట్ అయినాక, రిటైర్మెంట్ అయింది కదా గురుస్వామి?
రిటైర్డ్ అయింది.
ఈ డిసెంబరా? సెప్టెంబర్ 30 అయింది. అయినాక ఈ ఏజ్లో వాళ్ళు మనతోటి మహాపాదయాత్ర చేస్తుందంటే నిజంగా మనం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే వారి జీవితంలో మొట్టమొదటి గడియం అయిపోయింది. రెండోది, శేష జీవితాన్ని అయ్యప్ప పాదాల దగ్గరికి పోవాలి అనేటువంటి లక్ష్యం పెట్టుకోవడం అనేది చాలా తక్కువ ఉంటారు గవర్నమెంట్ ఎంప్లాయీలలో. అది దొరికింది కదా, ఇక పిల్లల దగ్గర గడుపుదాం, లేకుంటే అటు పోదాం ఇటు పోదాం, నాకెందుకు ఇప్పుడు అయిపోయింది కదా అనుకునే వయసు ఇది వాళ్ళు. అయినప్పటికీ కూడా వారు మరి అన్ని కఠినమైనటువంటి దాంట్లో కూడా మరి నేను వారికి ముందాలే చెప్పిన, ఇంత కఠినం ఉంటుంది స్వామి, మరి తర్వాత బాధపడొద్దు అని అంటే, ఏం కాదు స్వామి వస్తాను అని అంటే సరే రండి అని చెప్పినాం. మరి వారు నిజంగా మరి ఒక మంచి యజ్ఞంలో పార్టిసిపేట్ అవుతూ మరి మనకు కూడా మంచి మంచి విషయాలు చెప్తున్నందుకు ప్రత్యేకంగా బృందం తరపున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము, ఆశీర్వచనం కూడా చేస్తున్నాము.